పూల పండుగ బతుకమ్మకు సర్వం సిద్ధమైంది. నేటి నుంచి తొమ్మిది రోజులు ఊరువాడ బతుకమ్మల ఆటపాటల సందడే. తీరొక్క పూలతో అందంగా పేర్చి బతుకమ్మలను తయారు చేయడంలో ఆడపడుచులంతా తలమునకలయ్యారు. వేయి స్తంభాల గుడిలో వేలాదిగా మహిళలు బతుకమ్మ వేడుకల్లో పాల్గొననున్నారు.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలో.
Telangana సంస్కృతి సాంప్రదాయాల ప్రతీక బతుకమ్మ పండుగ. పూలనే పూజిస్తూ ప్రకృతిని ఆరాధించే పండుగ. తంగేడు, గునుగు, కట్ల, గుమ్మడి మొదలైన పూలతో చేసిన బతుకమ్మలు ఇంటింటా కనువిందు చేయనున్నాయి. పెళ్లైన పడతులు పుట్టింటికి వచ్చి ఆనందంగా జరుపుకునే పండుగే బతుకమ్మ. ఈ పండుగ కోసమే సంవత్సరమంతా ఎదురు చూస్తారంటే అతిశయోక్తి కాదు. ఇక ఈ పండుగలో పెళ్లి కాని అతిథుల సందడి చెప్పనక్కర్లేదు. తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చడం ఓ కళ. ఈ కళలో మహిళలకు సాటి పోటీ మరొకరు రారు. ఊరంతా తిరిగి పూలను తెచ్చి పోటీలు పడి మరీ అందంగా ఆకట్టుకునే విధంగా బతుకమ్మలు పేరుస్తారు. బతుకమ్మ వేడుకలకు ఓరుగల్లు వేయి స్తంభాల ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. తొమ్మిది రోజుల పాటు ఆలయాలు, చెరువు కట్టలు, ముఖ్య కూడళ్ల వద్ద బతుకమ్మ పాటలు మార్మ్రోగనున్నాయి. నేటి నుంచి బతుకమ్మ ఆటపాటలతో రాష్ట్రం హోరెత్తనుంది. పల్లె పట్నం తేడా లేకుండా, ధనిక బీద అనే తారతమ్యం లేకుండా అందరూ ఈ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. గౌరమ్మ తల్లికి భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు వివిధ రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. ఆఖరి రోజున మంగళహారతులిచ్చి తోటివారికి వాయనాలిచ్చి బతుకమ్మను గంగమ్మ చెంతకు సాగనంపడంతో పండుగ ముగుస్తుంది.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
చాలా పెద్ద పండగ బతుకమ్మ పండగ అంటే. ఎక్కడైనా పూజ అంటే పూలతో చేస్తాం, కానీ ఆ పూలనే పూజించే పండగ ఇది మన బతుకమ్మ పండగ. తంగేడు పూలు, గుమ్మడి పూలు, గునుగు పూలు, ఇలాంటి పూలతో మనం అన్ని చాలా రకాల పూలతోని రకాల పూలతోని మనం బతుకమ్మను పేర్చుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా పేర్చుకొని దానికి నైవేద్యాలు చేసుకొని మనం ఒక్కొక్క చోట ఆడుకుంటూ ఉంటాం.
ఆడపడుచులు అందరం కూడా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పనని ఎదురు చూస్తున్నటువంటి ఈ పండుగ వచ్చింది. మరి ఈ పండగకి కూడా మేమందరము ఎంతో మా పట్టు చీరలు, నగలు ఇవన్నీ, అలాగే రకరకాల పువ్వులు ఇవన్నీ తీసుకొచ్చుకొని అమ్మ ఆ బతుకమ్మని పువ్వులతోటే, పూలే అమ్మవారుగా భావిస్తాము ఈ పండగకి.
బతుకమ్మకి రోజు ఆడుకోవడానికి వెళ్తామండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రోజు ఒక్కొక్క టెంపుల్లో మహిళలందరూ కలిసి అక్కడ సెలబ్రేషన్ చేసుకోవడానికి వెళ్తాము.
మా చిన్నప్పుడు పండుగ అనేది చాలా సందడిగా కోలాహలంగా జరుపుకున్నాము. ఇప్పుడు కూడా అదే సంస్కృతి సాంప్రదాయం అలాగే నడుస్తుంది. మాకు ఈ బిజీ లైఫ్లో కలవడం అనేది చాలా కష్టం. ఈ పండుగ సందర్భంగానైనా చిన్ననాటి ఫ్రెండ్స్ అందరినీ కలుసుకుంటున్నాము.
ఎంగిలిపూల బతుకమ్మతో పండుగ ప్రారంభమై సద్దుల బతుకమ్మ వరకు వేడుకలు సందడిగా సాగనున్నాయి.